అవుతున్నది. కావున ఆ కార్యక్రమం సందర్భంగా ఇక్కడ అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షంతలను ప్రతి ఇల్లుకు మరి పంచడానికి కార్యక్రమం పెట్టారు. ఈ రోజు నుంచి దేశంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా ఈ అక్షంతలు మరి పంచబడుతున్నాయి. ఆ సందర్భంగా మన దగ్గర కూడా ఇక్కడ నిర్మల్లో ఈ అక్షంతలను మరి పంచడానికి కార్యక్రమం పెట్టినాము. ఈ అక్షంతలను ఇప్పుడు అన్ని కూడా తీసుకుపోయి ప్రతి ఇంటింటికి పంచడం జరుగుతుంది కనుక అందరూ ఇంట్లో ఈ అక్షంతలను తీసుకొని ఆ దేవుడి దగ్గర ఉంచి అందరి మీద చేసి దేవుడి జ్ఞాపకం చేస్తూ ఈ అక్షంతలను మరి అట్లనే ఉంచుకుంటే భగవంతుని మరి రోజు ప్రతిరోజు జ్ఞాపకం చేసుకున్నట్టుగా ఉంటుంది కనుక ఆ ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా మరి పాటించాలని మనం.
గత ఐదు వందల సంవత్సరాల క్రితం బాబర్ మన దేశంలోకి వచ్చేసేసి రాముని గుడి కూలగొట్టిన తర్వాత మనము లక్షలాది మంది దీనికి ప్రాణత్యాగం చేసేసి పంతొమ్మిది వందల తొంభైలో మొట్టమొదటిసారిగా అక్టోబర్ ముప్పై తేదీ కరసేవ ప్రకటించడం జరిగింది. ఆ కరసేవకు ఎవరైతే వస్తారో అంటే పక్షిని కూడా మేము ఆలనీయమని చెప్పేసి ఆ రోజు ఉన్న ముఖ్యమంత్రి సెక్యులర్వాది ములాయం సింగ్ యాదవ్ ఎంతో మందిని కాల్చివేసేసి దారుణంగా చంపేయడం జరిగింది. అయినా కానీ స్వయం సేవకులు కరసేవకులందరూ కూడా కష్టపడి మళ్ళా పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరవ తేదీ నాడు వారి రాముడి యొక్క హనుమంతుడి యొక్క శక్తితోటి ఏ బుల్డోజర్లు లేకున్నా కానీ చేతులతోటి ఆ బాబ్రీ కట్టడాన్ని పూర్తిగా తొలగించేసేసి మన స్వాభిమాన మందిరాన్ని నిర్మించుకోవడానికి కోసం పునాదులు వేయడం జరిగింది. తర్వాత సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత గత సంవత్సరము శ్రీ నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ సంవత్సరము ఈ నెల ఇరవై రెండవ తేదీన మన శ్రీరామచంద్రుని యొక్క విగ్రహ ప్రతిష్టాపన బ్రహ్మాండంగా భవ్య మందిరం నిర్మించుకున్నాం కాబట్టి ప్రతిష్టాపన కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమం కొరకు దేశమంతా అయోధ్య నుండి మనకు అక్షింతలను పంపించడం జరిగింది. ఈ రోజు నుంచి ఐదో తేదీ లోపల ప్రతి ఇంటికి కూడా అక్షింతలు వస్తాయి. ఈ అక్షింతలందరినీ కూడా దగ్గర ఉంచేసుకొని ఇరవై రెండో తేదీ నాడు శ్రీరామచంద్రుని యొక్క అయోధ్య వైపు మనం అందరం ముఖం చూసి అక్కడ అక్షంతలు చల్లి మిగిలిన అక్షంతలను మన కుటుంబ సభ్యుల పైన చల్లి ఆశీర్వదించేసి సాయంత్రం ఆరు గంటలకు ప్రతి ఇంటిలో ఐదు దీపాలు వెలిగించి మన యొక్క రామ మందిరాన్ని దీపావళి పండుగలా జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.